పద్మావతి ప్రణయలాలిత ముగ్ధదేహ శ్రీ వెంకటేశ నమోచనమస్తు మహ్యం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరుణామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, శనివారం. సూర్యోదయం 6:39, సూర్యాస్తమయం 5:38. tidhi పూర్ణిమ రాత్రి 8:03 వరకు. నక్షత్రం రోహిణి సాయంకాలం 6:26 వరకు. varjam ఉదయం 9:43 నుంచి 11:27 వరకు. మరల రాత్రి 12:26 నుంచి 2:09 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:39 నుంచి 8:07 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 2:57 నుంచి 4:41 వరకు. rahukalam శనివారం కాబట్టి ఉదయం 9 నుంచి 10:30 వరకు. నేటి విశేషాలు: దత్తాత్రేయ జయంతి, అలాగే చంద్రగ్రహణం కూడా. దత్తాత్రేయ జయంతి కావడం వలన ఆయన్ని ప్రార్థించడం, పూజించడం, ఆయన స్తోత్రాలు జపించుకోవడం మొదలైనటువంటి కార్యక్రమాలతో మనం సమయాన్ని వెచ్చించవచ్చు. దానివలన మనకు జ్ఞానము వృద్ధి చెందుతుంది. ఇక గ్రహణానికి సంబంధించి ఆలోచన చేసినట్లయితే ఈరోజు చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణం సాయంకాలం 6:15 ప్రారంభమై 9:48 పూర్తవుతోంది. ఇది ఆరంభము చూచుటకు అనువుగానే ఉంది, అంత్యము చూచుటకు అనువుగానే ఉంది. కాబట్టి దీన్ని చాలా మంచి గ్రహణంగా భావన చేస్తాం. ఈ సమయంలో మనం ఒక మంత్రాన్ని కనుక పూర్తిగా జపం చేసినట్లయితే ఆ మంత్రం సిద్ధిస్తుంది అనేది శాస్త్రం. అదేవిధంగా మన మంత్రములు ఈ సమయంలో జపించుకోకపోయినట్లయితే ఆ మంత్రాలు ఫలితాన్ని ఇవ్వవు తర్వాత. కాబట్టి ఎవరైతే ఆ విధంగా పూర్తిగా ఒకే మంత్రాన్ని చేయదలిచారో వాళ్ళు తమ యొక్క మంత్రములన్నింటినీ కూడా ఉపదేశం ఉన్నటువంటి మరో వ్యక్తిని ప్రార్థించి కోరి తమ బదులు కూడా ఆయన చేత ఈ జపాలు చేయించుకుంటూ ఈ సమయంలో ఒకే మంత్రాన్ని జపించాలి. ఈరోజు ఉదయం నుంచి కూడా జాగ్రత్తగా ఉండాలి. సాయంత్రం 6 గంటలకి ప్రారంభమవుతోంది కాబట్టి కనీసం 9 గంటల ముందు పదార్థాలు ఏమీ తీసుకోకూడదు. అంటే ఉదయం 9:15 లోపులోనే తీసుకోవాలి తప్ప 9:15 దాటితే ఏ పదార్థము స్వీకరించకూడదు. ఆ విధంగా ఉంటూ రాత్రి వేళ మనం జపాధికం చేసేసుకున్న తర్వాత గ్రహణం పూర్తయిపోయిన తర్వాత గ్రహణం విముక్తి స్నానం చేసేసి అప్పుడు వండుకున్నటువంటి పదార్థాలతో మాత్రమే భోజనం చేయాలి. ఆ విధంగా చేయడం వలన శక్తి ఏర్పడుతుంది, మంత్రాలకు శక్తి ఏర్పడుతుంది, మనకు శక్తి ఏర్పడుతుంది, మనకు ఆరోగ్యం ఏర్పడుతుంది. ఆ విధంగా గ్రహణాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవటం ఒక భారతదేశము యొక్క సంపద. ఈ సంస్కృతి సంపద ఇంక ఏ దేశంలోనూ లేదు. కాబట్టి దాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం, కాపాడుకుందాం. నేటి ఆణిముత్యం.
ప్రేమ లేని చోట శాంతి ఉండదు, పవిత్రత లేని చోట ప్రేమ ఉండదు.